నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. So గత కొన్ని రోజులుగా సర్వేలు అయితే చేస్తున్నాం మనం. సో ఎవరు గెలుస్తున్నారు, ఏంటి గెలుస్తున్నారు, ఎలా గెలుస్తున్నారు అన్న అంశం మీద మనం 2-3 సర్వేలు అయితే చూసాం కదా. మరి ఇవాళ కూడా కొత్త సర్వేతో వచ్చాను. ఏపీలో ఈసారి వైఎస్ఆర్సీపీనా, టీడీపీనా, లేదంటే కాంగ్రెసా, ఎవరనేది ఈ సర్వే మనకు చెప్తుంది. So all India people poll survey అనమాట ఇది. ap election survey నిర్వహించారు. ఇంతకుముందు కర్ణాటకలో, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, అలాగే తెలంగాణలో కూడా సర్వే చేసి ఎగ్జాక్ట్గా చెప్పడం జరిగింది. వాళ్ళు చేసిన సర్వే ఆల్మోస్ట్ 90 to 95% అయితే కన్ఫామ్గా ఓకే అయ్యేలాగా ఉండే అని చాలామంది కూడా చెప్పారు. మరి ఈసారి వాళ్ళు ఏపీలో కూడా సర్వే చేశారు. మరి ఎంతవరకు యావరేజ్గా మ్యాచ్ అవుతుందో లేదో ఇప్పుడు చూద్దాం. సో కర్ణాటకలో లాస్ట్ టైం కూడా మనం ఒకసారి చూసుకుందాము. బీజేపీ, కాంగ్రెస్, జేడీ, అదర్స్ చూసుకున్నట్లయితే రిజల్ట్స్ ఎలా ఉన్నాయంటే 63 నుంచి 70% అని వస్తాయని వాళ్ళు చెప్పారు. రిజల్ట్స్ 66 వచ్చాయి. సో ఓకే అయిపోయింది. కాంగ్రెస్ కూడా అంతే, 132 నుంచి 139 అన్నారు. సో 135 స్థానాలు గెలుచుకుంది. జేడీ 18 నుంచి 21 అన్నారు, 19 స్థానాలు గెలుచుకుంది. సో అదర్స్ వచ్చేసి 4 స్థానాలు. మధ్యప్రదేశ్లో చేసిన సర్వే ప్రకారం బీజేపీ, కాంగ్రెస్, బీఎస్పీ అలా చూసుకున్నట్లయితే వాళ్ళ సర్వే ప్రకారం 158 నుంచి 166 అయితే 163 వాళ్ళు చెప్పారు. సో ఆల్మోస్ట్ ఓకే అయిపోయింది. ఇంకా కాంగ్రెస్లో 66 నుంచి 74 అని చెప్తే 66 సీట్లు ఎగ్జాక్ట్ ఫిగర్ అనమాట ఇదైతే కాంగ్రెస్ది. ఇంకా బీఎస్పీ ఎవరు ఏం గెలుచుకోరన్నారు అన్నట్టుగానే 0 వచ్చింది. అదర్స్ అయితే 1 నుంచి 2 అన్నారు, 1 గెలుచుకుంది. రాజస్థాన్లో వాళ్ళ సర్వే ప్రకారం 105 నుంచి 113 స్థానాలలో చెప్తే వాళ్ళు 115 స్థానాలు వచ్చిందని మనకు ప్రూవ్ అయిందనమాట బీజేపీ. కాంగ్రెస్కి అయితే 73 నుంచి 78 స్థానాలు వస్తాయని వాళ్ళు సర్వే చేశారు, 71 స్థానాలతో గెలిచింది. ఇంకా బీఎస్పీలో అయితే 2, ఇంకా అదర్స్లో 13 చూసినట్లయితే 3 స్థానాలు రావచ్చు, 1 నుంచి 3 అంటే 2 వచ్చాయి. ఇంకా అదర్స్ 10 నుంచి 15 రావచ్చు అంటే 13 వచ్చాయి. ఇంకా ముఖ్యంగా మన తెలంగాణలో అయితే బీజేపీ 8 నుంచి 12 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్పారు. సో 8 స్థానాలు. ఇంకా కాంగ్రెస్ అయితే 62 నుంచి 67 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని అన్నారు. 65 స్థానాలతో మెజారిటీ గెలుచుకొని ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందన్నమాట. ఇంకా బీఆర్ఎస్ అయితే 40 నుంచి 44 స్థానాలు గెలుచుకునే ఛాన్సెస్ ఉందన్నారు, 39 స్థానాలకి అవుట్ అయిపోయింది. ఇంకా అదర్స్ వచ్చేసి 8 స్థానాలు వస్తాయంటే అవుట్ చెప్పారు వాళ్ళైతే. ఇంకా రిజల్ట్స్ వచ్చేసి 7 స్థానాలు. సో ఇక్కడ ఈ 4 రాష్ట్రాలకు సంబంధించి all India people poll survey నిర్వహించారు. ఆల్మోస్ట్ ఎగ్జాక్ట్ ఫిగర్ కాకపోయినా యావరేజ్గా అటు ఇటు వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు ఏపీకి సర్వే చేస్తున్నారు. మరి ఏపీ సర్వే ఏ విధంగా ఉందో మనం చూపిద్దాం, మనం చెప్దాం. ఇక్కడ ఎమ్మెల్యే అలాగే ఎంపీ సీట్స్ ఏ విధంగా ఉన్నాయి. ఎల్లో కలర్ అంతా టీడీపీ, రెడ్ కలర్ అంతా కూడా ఎడ్జ్లో ఉన్నట్టు, వైఎస్ఆర్సీపీ అంటే ఇక బ్లూ కలర్, ఇంకా ఇక్కడ ఈ రెడ్ కలర్ కూడా ఎడ్జ్లో ఉంది. సో వీళ్ళకి వీళ్ళకి ఎంత ఎడ్జ్ ఉంది ఏంటి అనేది కూడా చూద్దాం. ఓట్ షేరింగ్ వచ్చేసి ఎన్డీఏకి 52.10%, వైఎస్ఆర్సీపీకి 42.6%, అదర్స్ 5.3% ఇలా గెలుచుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఈ ఓట్ షేరింగ్ చూడండి, ఈ ఓట్ షేరింగ్లో 43% గెలుచుకోవచ్చు. ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో టీడీపీ అలయన్స్ అది 52% గెలుచుకోవచ్చు. సో ఓవరాల్గా మొత్తం 114 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎడ్జ్ వచ్చేసి ఇంకా 36 ఎన్డీఏ ఎడ్జ్ అటు ఇటుగా, ఇంకా వైఎస్ఆర్సీపీ 11, ఎడ్జ్ వచ్చేసి 14. ఇంకా ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ మొత్తం ఏదైతే ఉందో డీటెయిల్డ్గా అంటే ఒక్కొక్క స్టేట్కి తగ్గట్టుగా కూడా ఇవ్వడం అయితే జరిగింది. అట్లా వాళ్ళు డీటెయిల్స్ ఇచ్చారు. సో ఇక్కడ ఓవరాల్గా నేను ఎలా చెప్తున్నా అంటే ఎల్లో అంటే మనకి టీడీపీ అలయన్స్ అనుకోండి, ఇంకా రెడ్ కలర్లో ఎడ్జ్లో ఉన్నట్టు, బ్లూ అంటే వైఎస్ఆర్సీపీ. ఓకేనా? సో దాని ప్రకారం నేను డీటెయిల్గా మీకు ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఉత్తరాంధ్ర మొత్తం కూడా ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆమదాల వలస, ఇచ్చెర్ల, నరసన్నపేట, రాజం, బొబ్బిలి వరకు మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ కాదు టీడీపీ. సో ఈ మొత్తం కూడా టీడీపీ గెలుచుకునే అవకాశం ఉందన్నమాట. సో ఎల్లో కలరు. ఇంకా చీపురుపల్లి వైఎస్ఆర్సీపీ, చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ గారు పోటీ చేస్తున్నారు. సో ఆయనే అక్కడ గెలుచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఎన్నాళ్ళుగా రాజకీయాలు చేస్తున్న బొత్స కుటుంబానికి బాగా సుపరిచితమే రాజకీయాలు, అక్కడ వాళ్ళందరికీ కూడా జనాలకు అలవాటు పడిపోయారు కాబట్టి అక్కడ ఆయన గెలుచుకునే అవకాశం ఉంది ఇంకా చీపురుపల్లిలో. సో ఇంకా అది వదిలేద్దాం. మిగిలింది గజనీపట్నం, గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం, శృంగారపుకోట, పాలకొండ, కురుపాం, పార్వతీపురం, ఇవన్నీ కూడా అరకువ్యాలీ, పాడేరు, రంపచోడవరం ఇవన్నీ కూడా ఎడ్జ్లో ఉన్నాయి. సో వైఎస్ఆర్సీపీ గెలుచుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట, ఎడ్జ్ అని చెప్తున్నాయి. సో ఇందులో ఒకటి పాలకొండ ఎస్టీ కేటగిరీ కాబట్టి వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ఎందుకంటే అక్కడ మొత్తం కూడా క్రిస్టియానిటీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయనేసి అంచనా వేస్తున్నారు, దానివల్ల వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇక మిగిలింది మనం తెలుగుదేశం పార్టీకి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది కూడా చూద్దాం. ఇందులో మాడుగులు ఒక్కటి వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, ఎందుకంటే అక్కడ బూడి సత్యనారాయణ గారు పోటీ చేస్తున్న ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి, మీకు ఇంతకుముందు మాట్లాడినట్టు ఉప ముఖ్యమంత్రి అక్కడ కొద్దిగా పేరు అంతా కూడా బాగుంది కాబట్టి ఆల్రెడీ సిట్టింగ్ ఉప ముఖ్యమంత్రి ఆయన ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా మాడుగుల నుంచి అక్కడ నుంచి ఆ నియోజకవర్గంలో ఎంపీగా పోటీ చేస్తున్నారు. వాళ్ళ పిల్లలు అనుకుంటా, ఇక్కడ వాళ్ళ పిల్లలే రవి అనుకుంటా, బూడి ముత్యాల నాయుడు వాళ్ళ పిల్లలు రవి, పెద్ద భార్య కొడుకు రవి వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇంకొకరు రెండో భార్య కూతురు అనురాధ ఇండిపెండెంట్గా పోటీ చేస్తుంది అనుకుంటా. సో ఎవరో ఒకరు ఆ కుటుంబం నుంచి సంబంధించిన వాళ్ళు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసుకుంటే అది ఒక్కరు గెలిచే అవకాశం ఉంది. బట్ రిమైనింగ్ అన్నీ కూడా తెలుగుదేశం. ఎక్కడి నుంచి ఇక్కడ రంపచోడవరంలో ఏమో ఎడ్జ్ ఉంది, టీడీపీ ఎడ్జ్ ఉంది. ఇంకా Bheemili, Visakhapatnam east, Visakhapatnam south, Visakhapatnam north, Visakhapatnam west, Gajuwaka, చోడవరం, చోడవరం వరకు మొత్తం తెలుగుదేశం గెలుచుకునే అవకాశం ఉంది. అనకాపల్లి, పెందుర్తి కూడా తెలుగుదేశం గెలుచుకునే అవకాశం ఉంది. ఎలమంచిలి, పాయకరావుపేట మాత్రం, పాయకరావుపేట ఆబ్వియస్లీ తెలుగుదేశం గెలుస్తుందండి. ఎందుకంటే పాయకరావుపేటలో వంగవీటి అనిత గారు పోటీ చేస్తున్నారు. ఆవిడ కొద్దిగా టీడీపీ ఫైర్ బ్రాండ్ అని చెప్పుకోవాలి. సో ఆవిడ గెలుచుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఎలమంచిలో కూడా ఎడ్జ్ ఉంది కాబట్టి మోస్ట్లీ టీడీపీ అలయన్స్ అయితే వచ్చేస్తుంది ఎలమంచిలో. ఈ అనకాపల్లి అక్కడ నుంచి అయితే కనుక సీఎం రమేష్ గారు అయితే ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇంకా మిగిలిన వీళ్ళంతా కూడా టీడీపీకి మంచి సామాజిక వర్గం అంతా కూడా టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఉండడం వల్ల అక్కడ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కాబట్టి మోస్ట్లీ తెలుగుదేశం పార్టీ అక్కడ నుంచి ఉండొచ్చు. ఇంకా నర్సీపట్నం, తుని, ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, కాకినాడ సిటీ, జగ్గంపేట, రామచంద్రపురం, ముమ్మిడివరం, అమలాపురం, రాజోలు ఇవన్నీ కూడా ఇక్కడ జగ్గన్నపేట, రామచంద్రపురం ఇవన్నీ కూడా ఎడ్జ్లో ఉన్నాయి. సో టీడీపీ అలయన్స్ ఎడ్జ్ కాబట్టి అవి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ముమ్మిడివరం డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అమలాపురం కూడా డెఫినెట్గా అక్కడ ఎడ్జ్ ఉంది కాబట్టి అలయన్స్ గెలుచుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా Razole, P Gannavaram SC category, Razole SC category, Kothapeta, Mandapeta, Anaparthi, Rajanagaram, Rajahmundry city, Rajahmundry rural and Kovvur ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిడదవోలులో ఎడ్జ్ ఉంది కాబట్టి చెప్పలేం ఎవరు గెలుస్తారు ఏంటి అనేది, మోస్ట్లీ టీడీపీ అలయన్స్ అనేసి అంటున్నారు, చూద్దాం, let's see. ఇంకా గోపాలపురం ఎస్సీ, అచ్చంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అక్కడ మోస్ట్లీ వాళ్ళు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి AP people, all India people poll survey అయితే చెప్పడం జరుగుతుంది. ఇక ఉండి గురించి మాట్లాడుకున్నట్లయితే త్రిబుల్ ఆర్ గారు పోటీ చేస్తున్నారు ఉండి నియోజకవర్గం నుంచి. ఆబ్వియస్లీ ఇంకా ఆయన పోటీ చేస్తున్నారంటే డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా తణుకు, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ. అలాగే పోలవరం ఎస్టీ కేటగిరీ ఎడ్జ్ ఉంది. చింతలపూడి ఎస్సీ కేటగిరీ కూడా తెలుగుదేశం పార్టీ. ఇంకా Nuzvid, Kaikaluru, Gannavaram, Gudivada, Pedana, Machilipatnam, Anginagadda, Pamuru, Penamaluru, Tiruvuru, Vijayawada west, Vijayawada central, Vijayawada east, Mylavaram, Nandigama, Jaggayyapeta, Tadikonda, Mangalagiri, Ponnur, Tenali, Prathipadu SC category, Guntur west, Guntur east, Pedda Kurapadu, Chilakaluripet, Narasaraopet, Sattenapalli, Vinukonda, Gurazala ఇక్కడ వరకు కూడా ఇదంతా కూడా విజయవాడ, గుంటూరు ఈ రెండు ఏవైతే ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నాయో అవి రెండు కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఆల్ ఇండియా పీపుల్ సర్వే అయితే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ మాచర్ల అయితే ఎడ్జ్ ఉంది. మాచర్లలో ఆల్రెడీ రామకృష్ణ అనేట ఆయనకి మంచి పేరైతే ఉంది అక్కడ, ఆయన గెలుస్తాడని. మరి చూడాలి, ఎడ్జ్ కూడా ఉంది కాబట్టి చెప్పలేం, ఎవరైనా గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా వేమూరు ఎస్సీ కేటగిరీ, రేపల్లె, పర్చూరు, అద్దంకి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా చీరాలలో అయితే మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ఎందుకంటే చీరాల కూడా మళ్ళీ అదొక బీచ్ ఏరియా, అదంతా కూడా మొత్తం కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఎక్కువగా ఉంటారు. సో అక్కడ క్రిస్టియనిటీ ఓట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మోస్ట్లీ వాళ్ళంతా కూడా వైసీపీకి ఓట్లు వేసే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు గెలుస్తారని చెప్పేసి అంటున్నారు. ఇంకా బాపట్లో కూడా ఎడ్జ్ ఉంది. బాపట్లో కూడా అంటే కొన్ని సర్వేలు బాపట్లలో కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని అంటున్నారు. ఇక్కడ మాత్రం ఎడ్జ్ ఉంది అంటున్నారు. కానీ చూడాలి మరి ఎవరు గెలుస్తారు. ఇంకా ఎర్రగొండపాలెం ఎస్సీ కేటగిరీ వాళ్ళు అది కూడా ఎడ్జ్ ఉంది. ఇంకా దర్శి కూడా ఎడ్జ్ ఉంది. దర్శి మోస్ట్లీ నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ గెలిచేస్తుంది. అక్కడ ఒక ఆవిడ లేడీ డాక్టర్ లక్ష్మి గారు ఆవిడ పోటీ చేస్తున్నారు. సో ఆమె గెలిచే సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సంతనూతలపాడు, ఒంగోలు, కొండేపి, మార్కాపురం మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉందండి. కానీ సత్తెనూతలపాడు, ఒంగోలు, కొండేపి అయితే తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనేసి ఈ సర్వే చెప్తుంది. ఇంకా గిద్దలూరు మళ్ళీ ఎడ్జ్ వచ్చింది. కింగినీరి తెలుగుదేశం పార్టీ, కావలి మళ్ళీ ఎడ్జ్ వచ్చేసింది. ఆత్మకూరు, కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, ఉదయగిరి మళ్ళీ ఎడ్జ్ వచ్చింది. సో మిగిలినవి ఆత్మకూరు, కొవ్వూరు, నెల్లూరు, నెల్లూరు రూరల్ సిటీ, సర్వేపల్లి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కందుకూరు మళ్ళీ తెలుగుదేశం పార్టీ, బద్వేలు వచ్చేసి ఎస్సీ కేటగిరీ ఎడ్జ్ వచ్చింది. అండ్ కడప అయితే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, ఎందుకంటే సొంత నియోజకవర్గం కాబట్టి వాళ్ళకి ఎడ్జ్ ఎక్కువగా ఉంది. Let's see. And Pulivendula అయితే 100% ఇంకా అతని నియోజకవర్గమే కాబట్టి సొంత నియోజకవర్గంలో ఓడిపోతే పరువు పోతుంది అన్నట్టుగా అట్లను గెలవాలని పట్టు మీద ఉన్నారు. సో పులివెందులో అయితే వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పేసి అంటున్నారు. ఇంకా కమలాపురం తెలుగుదేశం పార్టీ, జమ్మలమడుగు అయితే ఎడ్జ్ ఉంది. ఇంకా పొద్దుటూరు, మైదుకూరు కూడా తెలుగుదేశం పార్టీ. ఇంకా రాజంపేట, రైల్వే కోడూరు, అలాగే రాయచోటి, తంబళ్లపల్లి ఇవన్నీ కూడా అంటే తంబళ్లపల్లి మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. రాయచోటి, రైల్వే కోడూరు అయితే ఎడ్జ్ వచ్చేసింది. మదనపల్లి మళ్ళీ ఇక్కడ కూడా ఎడ్జ్ కనిపిస్తూ ఉంది. ఆళ్లగడ్డ తెలుగుదేశం పార్టీ, నంద్యాల మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ అయితే కనబడతా ఉంది. ఇంకా బనగానపల్లి, దోనే, శ్రీశైలం ఇవన్నీ మళ్ళీ తెలుగుదేశం పార్టీ. నందికొట్కూరు ఎడ్జ్ కనబడుతుంది, టీడీపీ అలయన్స్లో వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కర్నూలు మళ్ళీ తెలుగుదేశం పార్టీ, పాణ్యం, కట్టికొండ, పత్తికొండ, కొందుమూరు ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా ఎమ్మిగనూరు అయితే తెలుగుదేశం పార్టీ. ఇంకా మంత్రాలయం మళ్ళీ వైఎస్ఆర్సీపీ, అది కూడా బార్డర్ అనమాట మంత్రాలయము, అక్కడ కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు. ఆదోని ఏమో ఇది ఎడ్జ్ ఉంది, ఆలూరు కూడా ఎడ్జ్ ఉంది. ఇంకా రాయదుర్గం, ఉరవకొండ, గుంటూరు, తాడిపత్రి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ. గుంతకల్ అయితే మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్తా ఉన్నారు. ఇంకా అనంతపురం అర్బన్, కళ్యాణదుర్గం, రాప్తాడు, ఇవన్నీ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ మడకశిర ఇది వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, ఎస్సీ కేటగిరీ కాబట్టి మళ్ళీ వాళ్ళు గెలుస్తారు అన్నట్టు కూడా ఈ పోల్ అయితే నిర్వహించిన వాళ్ళు చెప్తున్నారు. హిందూపురం నుంచి బాలకృష్ణ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా తెలుగుదేశం పార్టీనే. పెనుకొండ, పుట్టపర్తి వీళ్ళు తెలుగుదేశం పార్టీ. మళ్ళీ ధర్మవరంలో మళ్ళీ ఎడ్జ్ ఉంది కాబట్టి బహుశా వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు. కదిరి, గూడూరు ఇవి రెండు కూడా తెలుగుదేశం పార్టీనే. ఇంకా సూళ్లూరుపేట ఇది నెల్లూరు దగ్గర ఉంటుంది, దగ్గరలో ఇక్కడ కూడా ఎడ్జ్ కనబడుతుంది. Let's see, edge అనేది టీడీపీ అలయన్స్ కానీ ఎవరైనా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా వెంకటగిరి, తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి, చంద్రగిరి వరకు తెలుగుదేశం పార్టీ. శ్రీకాళహస్తిలో కూడా మళ్ళీ ఇది కూడా ఎడ్జ్ కాబట్టి కూటమిలో ఎవరైనా ఒకరు గెలుస్తారు. సత్యదేవ్ తెలుగుదేశం. పుంగనూరు అయితే మళ్ళీ డెఫినెట్గా పెద్దిరెడ్డి ఉన్నాడు పుంగనూరు నుంచి. సో అతను వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్నారు కాబట్టి అతనే గెలుస్తాడు. ఇంకా నగరిలో అయితే నగరిలో ఇక YSRCP last time sitting MLA మంత్రి రోజా గారి మీద ఉన్న విరక్తితో అసలు అక్కడ గెలిచే ఛాన్సెస్ లేదు వైసీపీ. సో డెఫినెట్గా తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇస్తారు. జీడీ నెల్లూరు ఎస్సీ ఇది ఎడ్జ్ ఉంది, చిత్తూరు ఎడ్జ్ అండ్ పూతలపట్టు కూడా ఎడ్జ్ ఉంది ఎస్సీ కేటగిరీ. పలమనేరు అండ్ కుప్పం ఇవి రెండు కూడా డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ. ఇంకా చివరి కుప్పం కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కుప్పం నుంచి ఎండ్ అనమాట ఆంధ్రాకి. సో అక్కడ తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు పోటీ చేస్తున్నారు, తనే గెలిచే అవకాశం ఉంటుంది కుప్పంలో అని అంటున్నారు. అది కూడా అధిక మెజారిటీతో గెలుస్తారని అంటున్నారు. ఎంపీ కూడా మనం ఒకసారి చూసుకుందాం. మొత్తం ఓవరాల్గా మొత్తం 25 నియోజకవర్గాలు మొత్తం ఏవైతే ఉన్నాయో ఎల్లో అంతా కూడా టీడీపీ, ఒక 2 స్థానాలు బ్లూ కలర్లో ఉన్నాయి వైసీపీ, మిగిలినవి ఇక్కడ ఎన్డీఏ ఎడ్జ్ ఒకటి ఉంది, ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ ఒకటి ఉంది. సో ఆ ఎడ్జ్ ఏంటి ఒకసారి చెప్పేస్తా. నంద్యాల ఎడ్జ్లో వైఎస్ఆర్సీపీ ఉంది, అదేవిధంగా రాజంపేట ఎడ్జ్లో కూడా వైఎస్ఆర్సీపీ ఉంది. అలాగే నంద్యాలలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, అరకులో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. అరకు కూడా మనకి ట్రైబల్ ఏరియా, సో అక్కడ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పేసి అంటున్నారు ట్రైబల్ ఏరియాలో. నంద్యాలలో కూడా వైఎస్ఆర్సీపీ ఎంపీ స్థానాలు గెలుచుకోవచ్చు. రాజంపేట ఎడ్జ్ ఇది విజయనగరం ఎన్డీఏ ఎడ్జ్ ఉంది. సో ఛాన్సెస్ are అటు ఇటు ఉండొచ్చు. ఇంకా మిగిలినవన్నీ కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, రాజమండ్రి, కాకినాడ, అమలాపురం, నర్సాపురం, ఏలూరు, మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, బాపట్ల, నరసరావుపేట, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, అనంతపురం, హిందూపూర్, కర్నూలు అండ్ చిత్తూరు ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీ స్థానాలు కైవసం చేసుకునే అవకాశం ఉంది. సో ఇదండి. మరి నెక్స్ట్ ఇంకో సర్వేతో మళ్ళీ మీ ముందుంటాను. ఇంతకు మీరేమనుకుంటున్నారు, ఎవరు గెలుస్తున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.